భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి హన్మకొండ, ములుగు, పరకాల నందు జరిగిన పలు వివాహ వేడుకల్లో పాల్గొని నూతన వధూవరులని ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేసినారు. హన్మకొండలోని అసుత భవన్ నందు జరిగిన భూపాలపల్లి పట్టణ వాస్తవ్యులు, సీనియర్ నాయకులు కట్ల పూర్ణచందర్ సోదరిమణి నాగమల్ల కళావతి రాజా మొగిలి కుమార్తె హిరణ్య ఈశ్వర్ వివాహ వేడుకకి, పెద్దమ్మగడ్డలోని ఏఆర్ఆర్ గార్డెన్స్లో జరిగిన గణపురం మండల తహసీల్దార్ సత్యనారాయణరావు కుమార్తె స్పందన దీక్షితుల వివాహ వేడుకకి, ములుగు డిఎల్ఆర్ గార్డెన్స్ నందు జరిగిన చిట్యాల మండలం బావుసింగ్పల్లి గ్రామ వాస్తవ్యులు, సీనియర్ నాయకులు అలవాల సారయ్య శాంత కుమారుడు వెంకటేష్ సంధ్యాల వివాహ వేడుకకు, పరకాల జిఎంఆర్ గార్డెన్స్లో జరిగిన శాయంపేట మండలం మైలారం గ్రామ వాస్తవ్యులు దూదిపాల రమాదేవి మల్లారెడ్డి కుమార్తె కల్పన కమలాకర్ రెడ్డి వివాహ వేడుకకి, పరకాల ఎంఎన్ఆర్ గార్డెన్స్ నందు జరిగిన మొగుళ్లపల్లి మండలం పెద్దకొమ్మటిపల్లి గ్రామ వాస్తవ్యులు బండి అరుణ తిరుపతి యాదవ్ కుమార్తె ప్రవళిక సతీష్ యాదవ్ వివాహ వేడుకలకి హాజరై నూతన వధూవరులని ఆశీర్వదించారు. వారి వెంట భూపాలపల్లి నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.